జై మార్కండేయ. ఈరోజు పద్మశాలి సేవా సంఘం ట్రస్ట్ స్వర్ణోత్సవ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వారికి విషెస్ చెప్పడానికి వచ్చాము. పద్మశాలి సేవా సంఘం ట్రస్ట్ వారు స్వర్ణోత్సవ కార్యక్రమాలకి స్ఫూర్తి తీసుకొని దాదాపు 50 ఏళ్ళ క్రితం అడ్లగట్ట నర్సయ్య స్వర్గీయ ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒక మంచి సంకల్పంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు విద్యార్థులకు, పేద విద్యార్థుల కోసం వసతి హాస్టల్ ఏర్పాటు చేయడం, దాని తర్వాత ఈ సేవా ట్రస్ట్ ద్వారా కళ్యాణ మంటపాన్ని ఏర్పాటు చేయడం, అంతేకాకుండా వివిధ సామాజిక సేవా కార్యక్రమాలను తీసుకుంటూ మహిళా సేవా అభ్యుదయ సమాజం అని కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా మహిళలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నారు. అందులో కుట్టు శిక్షణా కేంద్రం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సేవా ట్రస్ట్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమంలో పేదవారికి వాళ్ళు ఫండింగ్ ఇవ్వడము, అదేవిధంగా పేద విద్యార్థులకు చేవడము, అనేక కార్యక్రమాలను చేస్తూ ఈ సంఘం దినదినాభివృద్ధి చెంది ఈరోజు స్వర్ణోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషం. అంతేకాకుండా ఈ విధంగా పద్మశాలి సంఘం వారు అనేక ప్రాంతాల్లో, వివిధ ప్రాంతాల్లో, వరంగల్ జిల్లా కావచ్చు, కరీంనగర్ జిల్లా కావచ్చు, అదేవిధంగా నల్గొండ జిల్లా, హైదరాబాద్, వనస్థలిపురం, ఇంకా చాలా ఏరియాస్ ఇక్కడ ఉన్న హైదరాబాద్లో చాలా ఏరియాస్లో కూడా చాలామంది సంఘాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తి ముఖ్యం. ఆయననే మొట్టమొదలుగా పేద విద్యార్థుల కోసం పద్మశాలి విద్యార్థులు చదువుకోవాలనే ఉద్దేశంతో పద్మశాలి ఉచిత వసతి గృహం ఏర్పాటు చేసిండ్రు. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ సేవా కార్యక్రమాలతో పాటు అనేక పరపతి సంఘాలు ఏర్పాటు చేసుకుని దానివలన ఆర్థికాభివృద్ధి పొంది అందరూ ముందుకు వెళ్ళడానికి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా సంఘటితంగా అందరూ ఈ రాజకీయంగా కూడా ఎదగాలనే ఉద్దేశంతో పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ఐక్యంగా ముందుకు సాగుతున్న వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, రాజకీయంగా కానీ ఏర్పడడానికి ఒక వనభోజనాలు టైప్లో ఇంకొన్ని కాన్సెప్ట్స్ తీసుకొస్తే మనం
ఇప్పుడు రీసెంట్గానే కాదు, దాదాపు 10 సంవత్సరాలుగా చాలా ప్రాంతాల్లో వనభోజన కార్యక్రమం, కార్తీక వనభోజనాలని పెడుతూ పద్మశాలి కుటుంబ సమేతంగా ఒక పండుగ వాతావరణంలో ఆ వనభోజనాల కార్యక్రమానికి వచ్చి అందరూ కూడా అక్కడ ఉండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని వర్గాల వారు, అటు వ్యాపార వర్గం, విద్యారంగం, అదేవిధంగా రాజకీయ ప్రతినిధి వర్గం వారు కూడా అక్కడ వచ్చి అందరూ కూడా మమేకమై మన కులం వారికి మనం ఉన్నామన్న భరోసా కల్పించే విధంగా వనభోజన కార్యక్రమాలు ఉపయోగపడుతున్నాయి. వీటన్నిటి ద్వారా కూడా రాజకీయంగా రాబోయే కాలంలో ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతారు. ఇక పద్మశాలి కులస్తులకు నేత, ముఖ్యంగా నేత కులస్తులకు పద్మశాలి నేత వర్గానికి ఇప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి KCR గారు గతంలో ఎన్నడూ లేని విధంగా 1283 కోట్ల బడ్జెట్ను కేటాయించి నేత కార్మికులకి వారికి దినసరి వేతనం పెరిగే విధంగా దాదాపు ఒక్కొక్కరికి 15 రూపాయలు వచ్చే విధంగా నూలు సబ్సిడీ, చేనేత మిత్ర కార్యక్రమాన్ని కూడా ప్రారంభించిండ్రు. అవన్నీ కార్యక్రమాలతో పద్మశాలి కులస్తులు వ్యవసాయ రంగం తర్వాత నేత రంగం ముఖ్యం, చేనేత రంగం ముఖ్యమని ఆ రంగాన్ని ప్రోత్సహిస్తూ వారు ముందుకు తీసుకెళ్తున్నారు. వారు చేస్తున్న కార్యక్రమాల ద్వారా కూడా ఈరోజు పద్మశాలి వర్గము, నేత వర్గం అందరూ కూడా ప్రభుత్వం వెంట ఉందని తెలియజేసుకుంటున్నాను. ఈనాటి పద్మశాలి సేవా సమాజం ట్రస్ట్ వారు ఏర్పాటు చేసినటువంటి స్వర్ణోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పద్మశాలి సేవా ట్రస్ట్ అధ్యక్షులు పెద్దలు GUTHIKONDA PANDU గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి మనకందరినీ కూడా స్ఫూర్తినిచ్చి వెళ్ళినటువంటి పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య అతిథులు పెద్దలు సోదరిమణి ఆలేరు శాసనసభ్యురాలు గొంగిడి సునీత గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి అన్న రాజ్యసభ సభ్యులు రాపోలు ఆనంద భాస్కర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు బిఎస్ రాములు గారికి, మరో ముఖ్య అతిథులు పెద్దలు శాసనసభ్యులు సాయన్న గారికి, పెద్దలు గౌరవనీయులు అన్న రమణన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన ఇప్పుడే విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి సీనియర్ ఎంతో ఈ సంఘ సేవా ట్రస్ట్ నిర్మాణానికి వెన్నంటి కృషి చేసినటువంటి పెద్దలు సురకంటి వీరేశం గారికి, గంజి హనుమంతరావు గారికి, అదేవిధంగా నరేంద్రనాథ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సేవా ట్రస్ట్ పెద్దలందరికీ, ఈ వేదిక మీద పాల్గొన్న పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పద్మశాలి కుల బాంధవులకు, ముఖ్యంగా చాలాసేపటి నుంచి ఉంటూ కలర్ఫుల్గా మన సేవా సంఘానికి మేము వెన్నంటి ఉన్నామన్నటువంటి మహిళా సోదరిమణులకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మరియు స్వర్ణోత్సవ ఈ సేవా ట్రస్ట్ స్వర్ణోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఈరోజు స్వర్ణోత్సవ సభని ఇంత విజయవంతంగా ఇన్నేళ్ల కృషితోటి చేసుకుంటున్నటువంటి సేవా ట్రస్ట్ వారికి, వారి వెన్నంటి ఉండి ఈ ట్రస్ట్కి సహకారం అందిస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా 50 ఏళ్ల క్రితం ఇంత మంచి ఆలోచనతోటి మన సమాజం వారికి సేవ చేయాలి, మన వారికి ఒక కళ్యాణ మంటపం ఉండాలి అని ఒక మంచి గొప్ప సంకల్పంతో ఈ ట్రస్టును ఏర్పాటు చేసుకోవడం అన్నది చాలా గొప్ప విషయం. ఆనాటి వాళ్ళు ముందు తరాల గురించి ఆలోచించి మనం మన వాళ్ళ కోసం ఏదే చేయాలన్న తపనతోటి వారు మొదలుపెట్టిన దాన్ని మిగతా వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని దాన్ని అంచెలంచెలుగా ఎదిగే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తీసుకుంటూ ఈరోజు స్వర్ణోత్సవ సభ కూడా ముందు తరాలకు స్ఫూర్తిగా తీసుకునే విధంగా ఏర్పాటు చేసుకున్నందుకు వారికి మొట్టమొదలుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభలు, వీరి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చాలా కార్యక్రమాలు తీసుకున్నారు. మొదలు కళ్యాణ మంటపం కట్టడమే కాదు, తర్వాత మహిళల కోసం కుట్టు శిక్షణ ఏర్పాటు చేయడం ట్రస్ట్ వారి ద్వారా చేసినప్పటికీ తర్వాత వెంటనే మహిళా అభ్యుదయంతో మహిళలు కూడా ఒక ట్రస్ట్గా, ఒక సంఘంగా ఏర్పడి వారి ద్వారా కార్యక్రమాలు తీసుకోవడం చాలా మంచి విషయం. వారు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరిగింది. అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ఈరోజు ఇప్పుడున్న అంటే మేము చాలా మీటింగ్స్లోకి వెళ్తున్నాం, కానీ ఇక్కడ ట్రస్ట్లో మాత్రం ఎక్కువగా మహిళల ఇన్వాల్వ్మెంట్ మాత్రం చాలా కనబడుతుంది. గతంలో కూడా వచ్చినాను, ఈరోజు కూడా మార్నింగే ఫస్ట్ ఇక్కడ ఎప్పుడు చూడు 10% కొంతనే లేడీస్ కనబడతారు ఎక్కడ వెళ్ళినా, కానీ ఇక్కడ దాదాపు 50% లేడీస్. మళ్ళీ వాళ్ళందరూ కూడా మేమేం చేయాలి అన్న తపనతోటి ఇక్కడే కాదు, వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో కూడా చాలామంది, నేను చాలా మీటింగ్స్లో వెళ్తే అక్కడ కూడా ఇన్వాల్వ్ అయ్యి మన సంఘం కోసం మన మహిళలను ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతోటి ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకొని మన వాళ్ళందరూ కూడా తీసుకువెళ్ళే విధంగా మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. మన వాళ్ళు ముఖ్యంగా నేతన్నలంటే మనం వ్యవసాయ రంగం ద్వారా, రైతుల ద్వారా మనకు అన్నం ఏ విధంగా దొరుకుతుందో మన నేతన్నల ద్వారా మన వారందరికీ కూడా గుడ్డనిచ్చినటువంటి ఘనత, అంటే కట్టుకోవడానికి సంఘంలో నాగరికతతోటి గౌరవాన్ని ఇచ్చినటువంటి కులం మన నేత కులం. అలాంటి కులాన్ని పుట్టడం మనం నిజంగా గర్వకారణం. మన అందరికీ తెలుసు, అమ్మవారు మన పద్మావతి అమ్మవారు కూడా మన ఆడపడిచే, ఆమె కూడా మన ద్వారా మన ప్రతి సంవత్సరం కూడా మన ద్వారా ఆమెకు సారనివ్వడం జరుగుతుంది. అలాంటి గొప్ప గౌరవం లభించినటువంటి కులంలో మనం జన్మించడం నిజంగా చాలా సంతోషమైన విషయం. ఆ అమ్మవారి ఆశీస్సులతోటి మనము ఇంకా ముందుకు సాగాలని ఆశిస్తూ ఈరోజు ఇప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి KCR గారు కూడా మన కులాన్ని, మన నేతన్నల గురించి ఎంతో ఆలోచించి వారికి ఏ విధంగా ఏం సహాయం చేయాలన్న ఆలోచన చేసి మా కార్మిక వర్గాంతో కూర్చొని, నేత కార్మికులతో కూర్చొని వారికి కావాల్సినటువంటి ఏ విధంగా చేస్తే వారికి నెలసరి దినం గడుస్తుంది అన్న ఆలోచనతోటి వారి కోసం అనేక కార్యక్రమాలు తీసుకొని నా 70 ఏళ్ళ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ల నుంచి కూడా లేనటువంటి ఫండ్ని ఏదైతే ఉందో మన గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 12 కోట్ల పైగా కేటాయించిన ఘనత ముఖ్యమంత్రి KCR గారిదని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. నిజంగా వారు నేతన్నల గురించి ఆలోచించి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. నిన్ననే వరంగల్లో కేటీఆర్ గారు, గౌరవ మంత్రివర్యులు, చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు కేటీఆర్ గారు కూడా అక్కడ రావడం జరిగింది. ఆనాడు నెల రోజుల క్రితము KCR గారు ప్రారంభించినటువంటి టెక్స్టైల్ పార్క్ ఉంది వరంగల్లో. దాని ప్రారంభోత్సవంలోనే ఎంతోమంది అక్కడికి ఉపాధి పొందే విధంగా అక్కడ టెక్స్టైల్ పార్క్ ఇన్వెస్టర్స్ వచ్చిండ్రు. నిన్న జరిగిన దాంట్లో కూడా చేనేత మిత్ర పేరుతోటి 40% నూలు రసాయనాల మీద సబ్సిడీ ఇవ్వడం ద్వారా చేనేత కార్మికులకు కూడా ఉపాధి లభించిందని కూడా ఈ వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మన నేతన్నల కోసం ప్రభుత్వం చాలా కార్యక్రమాలు తీసుకొని వారికి చేస్తున్నారు. మనందరం కూడా ప్రతి వారంలో ఒకరోజు మన చేనేత కార్మికులది దుస్తులను ధరించాలనే కేటీఆర్ గారి నినాదంతో మండే రోజు పోచంపల్లి చీరలు చాలామంది కట్టుకుంటున్నారు. ఇక్కడ కూడా మండేనే కాదు, ఫెస్టివల్స్ రోజు కూడా చాలామంది మన నేతన్నల వారి చీరలు కట్టుకున్నటువంటి మహిళా సోదరమణులకు, అదేవిధంగా పెద్దలు కూడా చాలామంది నేత దుస్తులు ధరిస్తుండడం అదొక మంచి మన తరాలకి, మన వాళ్ళందరికీ కూడా ఒక మంచి మెసేజ్ పోయింది. ఈ మెసేజ్నే నేను మన కర్నూలు మీటింగ్ పోయినప్పుడు కూడా అక్కడ కూడా మన పద్మశాలి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి అంటే మన వాళ్ళని మనం ముందు మన కార్మికులను మనం పైకి తీసుకొచ్చినప్పుడే, వాళ్ళని మనం స్వాగతించినప్పుడే మిగతా వాళ్ళు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి కార్యక్రమాలని మనం తీసుకుంటూ వస్తూ ఉంటూ ఇక మన వంతు మన సహకారంగా మన చేనేత కుటుంబాలతో పాటు మన కుల ఐక్యత, మన దాంట్లో చాలా కుల సంఘాలు ఉన్నాయి. కుల సంఘాలందరూ కూడా ఇదే విధంగా ట్రస్టులను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా పరపతి సంఘాల ద్వారా కూడా చాలా చోట్ల కళ్యాణ మంటపాలు అవన్నీ కడుతున్నారు. దానికి కారణం ఇలాంటి వేదిక మీద ఉన్న గతంలో ఉన్నటువంటి ట్రస్ట్ వాళ్ళే కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి వేదిక మీద వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఒక మహిళా ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నాను. ఇక్కడ మహిళలందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియజెప్పడం ఏంటంటే మా కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ సెంటర్స్ చాలా ఉన్నాయి. ఆ ట్రైనింగ్ కార్యక్రమాల కనుక మీరందరూ కూడా మీ వారి కనుక అక్కడున్న ఏరియాలో ఉన్న మహిళలకు కనుక చెప్పినట్టయితే చాలా వరకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మేము తీసుకుంటున్నాం. వాళ్ళలో ఇన్వాల్వ్ చేయడానికి నాకు ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా వస్తుండే లోన్స్ ఏవైనా కూడా ఇప్పించడానికి తప్పకుండా నా వంతు సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై మార్కాండేయ. కులస్తుల కోసం, నేత వర్గాల కోసం, చేనేత వర్గాల కోసం ఆదరించాలి, వారిని ముందుకు తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంతో Netha MediaVision వారు సబ్స్క్రైబ్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.